ఖమ్మం జిల్లా వ్యవసాయ మార్కెట్లో పునః నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి పరిశీలించారు. రైతులకు ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించాలని అన్నారు. నిర్ణీత సమయంలో పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
వెహికల్స్ ఎన్ని ట్రాక్టర్లు ఎంట్రీ ఎక్కడ నుంచి
ఇన్కమింగ్ వచ్చేటప్పుడు ఎంట్రీ సార్.
దాంతోనే ప్రాబ్లం అవుతుంది కదా.
అంటే ఇక్కడ ఏమైతుందంటే సార్, డిఫరెంట్ ఏరియాస్లో గోడౌన్స్ ఒకే దగ్గర నుంచి అంటే స్టాగ్నేట్ అవుతుంది.
నేను ఒకే దగ్గర అనట్లేదా? ఇప్పుడు ఎన్ని గేట్స్ ఉన్నాయి మొత్తం దీనికి? 6. ఒకటే ఎంట్రీ నుంచి ఎంట్రీ ఎగ్జిట్ పెడితే ట్రాక్టర్లు
అట్లా లేదు సార్, అట్లా లేదు. 6 ఎంట్రీలు కూడా 12 మీటర్స్.
12 మీటర్స్ రెండు వెహికల్స్ ఈజీగా వస్తుంది.
డబుల్ గేట్ వస్తుంది
అంటే ఇట్లా వస్తుందా? Should get message also. నేను ఒకవేళ బస్తాలు తీసుకొని వచ్చాను, చేయగానే QR code entry దగ్గర మీరు
ఈ లాట్ ఉంటే తీసుకొచ్చి డైరెక్ట్ ఆడ పెడతారు.
అలాగే ఐడి కూడా ఉంటుంది. యాజ్ మచ్ టెస్టింగ్ జరిగితే మనకి అప్పటిదప్పుడు నిర్ధారణ చేయొచ్చు ఏది క్వాలిటీ ఏదని. రైతుకి కూడా ఈ బస్తాకి ఎక్కువ రేట్ వస్తుంది. సో ఓవరాల్గా మంచి రేట్
అంటే ఎక్స్పోర్ట్ సార్, చైనా ఎక్స్పోర్ట్ బట్టి ఉంటుంది సార్.
ఎక్కడికి ఎక్కువ తీసేసి చేస్తే వాల్యూ ఇంకెక్కువ వస్తుంది కదా. మనం పైన అవి తీసేసి
చూడు, అది సిమ్ కార్డ్ సార్, సిమ్ కార్డ్కి ఇంతగానో ఖమ్మంలో ఉన్నాయి సార్, ఒక 8 ఉన్నాయి.
అవి తీసుకొని వస్తారా వాళ్ళు? ఎక్కడుంది? వెళ్దాం. అవి యూనిఫామ్ అంతా యూనిఫామ్ బండి చేస్తున్నారా? Material you can ask for engineer.
దానికి అవసరం లేదు. ఇది ఈ మధ్యలో సార్.
నాకు ముదిగొండ రైతులు ఉన్నారు సార్, ఫార్మర్.